అందరికీ నమస్తే, నేను మీ Raji. Welcome back to Raji Jakkulas. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ పన్నీర్ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇవాళ నేను చూపించే ఈ పన్నీర్ కర్రీ అస్సలు హోటల్ స్టైల్లో కాదండి, మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకునేటటువంటిది అనమాట. అండ్ గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. నేను రెగ్యులర్గా పన్నీర్ కర్రీని సింపుల్ వేగా ఇంట్లో ఇలా చేస్తుంటాను. అండ్ ఈ పన్నీర్ కర్రీ కూడా రైస్లో కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకైనా, వేటిలోకైనా సరే బిర్యానీ కాంబినేషన్గా కూడా అద్దరిపోతుందనమాట. జనరల్గా మనం హోటల్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం కదా, ఆ గ్రేవీ రైస్లోకి అస్సలు బాగుండదు. కానీ ఇవాళ నేను చూపించే ఈ recipe perfect for rice, perfect for chapati and perfect for any biryani recipes అనమాట. పులావ్ లేక కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేటటువంటి ఈ రెసిపీ. సో అస్సలు ఆలస్యం చేయకోకుండా మరి టేస్టీ రెసిపీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామా. ఫస్ట్ దీనికోసం స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ కూడా వేసేసుకోవాలి. ఇంట్లో చేసుకున్నటువంటి వెన్న అయినా కూడా వేసుకోవచ్చు. సో బటర్ వేసాక ఇందులోకి రెండు వందల గ్రాముల దాకా మీడియం సైజులో కట్ చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలను యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపును కూడా వేసేసుకోవాలి. పన్నీర్ని రేస్ రోస్ట్ చేసుకోవాలన్నమాట. మంటను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పన్నీర్ని నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పన్నీర్ని చక్కగా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత పక్కకైతే తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి వాటర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మీరు కర్రీ చేసిన తర్వాత కూడా ముక్క గట్టిగా సాగకుండా చాలా సాఫ్ట్గా టెండర్గా ఉంటుంది. అలాగే మనం చేసే గ్రేవీ కూడా పన్నీర్ పీల్చుకొని చక్కగా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇలా నీళ్ళల్లోకి ఈ పన్నీర్ని వేసుకున్నాక ఈ బౌల్ని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత గ్రేవీలోకి వేసేసేటప్పుడు ముక్కలతో పాటుగా వాటర్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద అదే కడాయి అయితే పెట్టేసుకోవాలి. అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అందులోకి చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక యాలక్ బుడ్డ కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేయండి. ఈ హోల్ గరం మసాలాని కొంచెం ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లి తరుగు కూడా వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయ బాగా వేగాలి. ఉల్లిపాయ ఎంత వేగితే మన గ్రేవీ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. అలాగే కూరల్లోకి గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. పచ్చివాసన పోయేదాకా బాగా వేగించాలి. ఆ తర్వాత అరకప్పు దాకా టమాటో ప్యూరిన్ కూడా వేసేసుకోవాలి. చిన్నవైతే మూడు టమాటోలు, లేకపోతే మీడియం సైజు అయితే రెండు టమాటోలు తీసేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట.
టొమాటో ప్యూరీతో పాటుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. మీరు తినే కారాన్ని బట్టి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఇంకా ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసుకొని టమాటో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా వేగించేసుకోవాలి. ఇలా చక్కటి చిక్కటి గ్రేవీ తయారయ్యే వరకు బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇందులోకి మనం ముందుగా రోస్ట్ చేసుకొని వాటర్లోకి తీసుకున్నటువంటి పన్నీర్ ముక్కలను వేసేసుకోవాలి. నీళ్ళతో పాటు అన్నిటినీ వేసేసుకోవాలన్నమాట. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, క్రష్ చేసుకున్నటువంటి కసూరి మేతి, ఒక పిడికడ దాకా కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా ఇందులో వేసేసుకొని అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు బాగా మగ్గిచ్చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలి మంచి గ్రేవీతో పాటు పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేయండి. అంతే, చాలా డెలిషియస్గా సూపర్ టేస్టీగా ఉంటే సింపుల్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ కర్రీ చపాతీలోకి, నాన్స్, పుల్కాస్ వేటికైనా సరే సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ పన్నీర్ కర్రీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ మీకు కావాలనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.